ఆకాంక్షల మేరకు పథకాల్లో మార్పులు చేర్పులు జరగాలి.
Okay twenty one thousand rupees Sridevi ఒకటోసారి.
so ప్రజల ఆకాంక్షల మేరకు పథకాల మార్పులు చేర్పులు జరగాలని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు.
Twenty two thousand Vasanthika ఒకటోసారి. ట్వంటీ టూ థౌసండ్ వాసంతిక గారి పాట రెండోసారి.
ప్రతి శాఖ చేసిన పనులన్నీ కూడా తన వద్ద రికార్డు రూపంలో ఉన్నాయని చెప్పారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలు సదస్సు నిర్వహించారు.
Twenty five thousand two point five రెండోసారి మీకోసం ఇంకో క్లూ ఇస్తాను.
వృద్ధి రేటు పెంపునకు చర్యలు తీసుకోవాల్సిన అంశాలపై కూడా నిర్ణయం నిర్ణయం చర్చించారన్నమాట.
ఈ పద్యంలోని సలగడాలు పరమపదాలకి సంబంధించిన పద్యం.
సో ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను ఎప్పటికప్పుడు సమీక్షించాలని చెప్పారు.
మీ ఇద్దరు చెల్లెల్లోని సరదాగా యూట్యూబ్ లో చూస్తాను.
అనంతరం మనకి రైతులకు సంబంధించి దేశంలో తొలిసారి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం.
కొంచెం సింపుల్ చేస్తాను నీకు పాట.
ఆ జిల్లాలో మనం కరువు తీర్చేందుకు ఇజ్రాయెల్ సాంకేతికతను ఉపయోగించామని చెప్పారు.
జాతిరత్నాలు ఫేమస్ పాట స్టార్టింగ్ వర్డ్ లోని ఈ పద్యం స్టార్ట్ అవుతుంది.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది కరెంటు ఛార్జీలు పెంచం, దేశంలో ఇండస్ట్రియల్ పార్కులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మనదే అని చెప్పేసి చెప్పడం జరిగింది.
Twenty five thousand five hundred ఒకటోసారి. Thirty thousand. Thirty five thousand. Fifty five.
అదేవిధంగా దాంతోపాటు మనం చూసుకుంటే ఈరోజు జరిగిన మీటింగ్లో సంక్షేమ పథకాలు అనేవి ప్రజల ఆకాంక్షల అనుగుణంగా ఎప్పటికప్పుడు అయితే మార్చాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట.
ఈ ప్రశ్నలోని నేను అడగబోయే క్వశ్చన్ లోని మీరు చెప్పబోయే ఆన్సర్ లోని ఒక పక్షి కూడా ఉంటుంది. Seventy thousand. Seventy five. Oh my God, seventy five. Vasanthika ఒకటోసారి.
అంటే కొత్త రకాల పథకాలు అయితే తీసుకురావడం జరుగుతుందని, అందులో భాగంగానే So మరికొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగింది.
Ninety eight thousand. ఈ లైన్ లోని అమ్మ అనే పదం కూడా ఉంది. One lakh. One lakh ten. One lakh twenty. One lakh twenty.
సో తొందరలోనే మరికొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పేసి అంటున్నారు.
Fifty nine five hundred. Five hundred Vasanthika ఒకటోసారి.
మరి చూడాలి, పథకాల్లో మార్పులు అయితే ఉంటాయని చెప్తున్నారు.
One lakh fifty eight thousand five hundred Vasanthika రెండోసారి.
సో ఇది అప్డేట్. ఒక like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.